భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏఐసీసీ సంఘటన్ సృజన్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా జిల్లా అధ్యక్ష కార్యనిర్వాహక ఎంపిక సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల విస్తృత సమావేశం అభిప్రాయ సేకరణ ఆశాభహ నుండి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం సందర్భంగా.
Media fraternity here. Myself, Johnson Abraham from Kerala, AICC Observer. The others sitting aside are beloved MP Ramasahayam Raghuram Reddy, PCC President Godam Veeraiah ji, PCC Observers, IYC Secretary Sagarika, Subbarao, Sanjeev Mudiraj, Coordinator from PCC Nagendra Reddy, PCC General Secretary Dharmarao, and others sitting aside.
దయచేసి మాట్లాడు దయచేసి.
The AICC has appointed me as an observer here under Sangathan Srijan Abhiyan, and I have been the responsibility to select the DCC president in this district. Sangathan Srijan Abhiyan is an organizational program initiated by the All India Congress Committee to select PCC president. This is an organizational program declared in the Ahmedabad AICC. This process is to find out the best organizational leaders, irrespective of factional affiliation. This process will be democratic, inclusive, and also transparent. For the selection of leaders under Sangathan Srijan Abhiyan, I have to
Ram గారికి, అదేవిధంగా ఈసీసీ అధ్యక్షుల వారికి, గుడవీర గారికి, ఇక్కడ వేదికపై ఉన్న మిగతా కాంగ్రెస్ నాయకులు, చాలా పెద్ద నాయకులు ఉన్నారు మా మధ్యన, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీకు, ఇక్కడ విచ్చేసిన ఇతర కాంగ్రెస్ నాయకులకు అందరికీ నమస్కారం.
ఏఐసీసీ అబ్జర్వర్ ఇప్పుడే మీకు విశదంగా వివరించారనమాట. కాంగ్రెస్ అధిష్టాన వారు చెప్పిన ఆదేశాల ప్రకారంగా జిల్లా ప్రెసిడెంట్ క్యాండిడేట్, సరైన క్యాండిడేట్ మా అందరి సూచనలు తీసుకొని అందరికీ ఒక ఆపర్చునిటీ ఇవ్వాలని ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఎస్సీ, ఎస్టీ, ఇతరుల మధ్యన అందరికీ ఒక ఆపర్చునిటీ ఇచ్చి అందరినీ కలిసి వారి అభిప్రాయాలు తీసుకొని గ్రాస్ రూట్ లెవెల్ నుంచి అభిప్రాయాలు తీసుకొని అనమాట మనకు. అదేవిధంగా ప్రతి జిల్లాలో వారి పర్యటన చేసి ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి వెళ్ళి అక్కడ కూడా వారి అభిప్రాయం తీసుకొని సరైన క్యాండిడేట్ తీసుకురావాలనేది మన కాంగ్రెస్ నాయకులు చెప్పారనమాట. దాని ప్రకారంగా మేము ఇవాళ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మన గూడెం వీరయ్య గారి ఆధ్వర్యంలో పెట్టవలసింది కోరిన మరుక్షణంలో పెట్టారు ఇవాళ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్.